సింహరాశి వారికి సెప్టెంబర్ 28, 29, 30 తేదీలలో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒకే ఒక్క అతి పెద్ద శుభవార్త అండి. కానీ V అనే అక్షరం ఉన్న వ్యక్తితో ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. ఈ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు, ఒంటరిగా మాత్రమే చూడండి. సింహరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అసలు ఏ వ్యక్తి ద్వారా అంటే V అనే వ్యక్తి ద్వారా ఏం జరగబోతోంది, అది నష్టమా లాభమా అన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే క్లియర్గా చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే కనుక సింహరాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్నవారండి. వీరు పైకి చూడటానికి గంభీరంగా ఏదైనా కానీ మొహాన కొట్టినట్లుగా మొహమాటం లేకుండా మాట్లాడినట్లుగా కనిపిస్తారు. కానీ పైకి కనిపించేదంతా కూడా ఒక రూపమైతే లోపల దానికి వ్యతిరేకమైన రూపం అనేది సింహరాశి వారికి ఉంటుందన్నమాట. అంటే పైకి మాత్రం మాట ఇవన్నీ గంభీరంగా ఉన్న మనసు మాత్రం వెన్న లాంటిది. స్నేహానికి ప్రాణం ఇస్తారు, మంచితనానికి ప్రాణం ఇస్తారు. అదే మంచితనం కనుక వీరి దగ్గర చూపించకుండా ఏదైనా వేషాలు వేసి తేడా చేస్తే మాత్రం వారి యొక్క నార తీస్తారు అనే చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అవతలి వారితో ఏదైనా కానీ గర్జించేటట్లుగా మాట్లాడాలి అన్నా, కొంచెం గంభీరంగా మాట్లాడాలి అన్నా, అవతలి వారిని భయపెట్టే విధంగా మాట్లాడాలి అన్నా కూడా, అంతేకాకుండా 10 మందికి సమాధానం చెప్పగలగాలి అన్నా కూడా సింహరాశి వారికి చేతనైనంత విధంగా మరి ఏ ఇతర రాసుల వారికి కూడా చేత కాదు. ఎందుకంటే ఇక్కడ సింహం అంటే రాజు. అడవికి ఆ యొక్క మృగరాజు ఏ విధంగా అయితే నాయకత్వాన్ని చూపిస్తుందో సింహరాశి వారు కూడా 10 మందికి ఎప్పుడూ కూడా వారి యొక్క నాయకత్వాన్ని చూపిస్తూ ఉంటారు. అసలు వారు ఆ యొక్క పుట్టుకే నాయకత్వంగా అంటే ఒక లీడర్ లాగా ఉంటుందన్నమాట. వారి పుట్టుక కానీ, వారి యొక్క మాట తీరు కానీ, వారి యొక్క మనిషి స్టైల్ కానీ ఏదైనా కానీ వారిని చూస్తే చాలు వారికి ఒక పెద్ద మనిషి హోదాని ఇవ్వాలి అనిపించేటట్లుగా వారి యొక్క రూపం అనేది ఉంటుంది. సింహరాశి వారు ఇప్పుడు ఆడవాళ్ళని చూసుకున్నా కానీ మగవాళ్ళని చూసుకున్నా కానీ వీరు మనిషి రూపంలో కూడా చాలా చక్కగా ఉంటారండి. మంచిగా అందంగా ఉంటారు. చక్కటి విశాలమైన నుదురు ఉంటుంది. ఆడవారికైనా మగవారికైనా కానీ తల నిండా శిరోజాలు ఉంటాయి. అంతేకాకుండా మంచి మృదువైన నవ్వు, మాట తీరు, ఇంకా వచ్చేసి మంచిగా ఎదుటి వారిని ఆకర్షించేటట్లుగా మాట్లాడటం కానీ, అవతలి వారి దగ్గర ఏ విధంగా అయితే ప్రవర్తిస్తే మనం వారికి నచ్చుతాము, వారి మెప్పులు పొందుతాము, ఇవన్నీ కిటుకులు అన్నీ కూడా తెలిసిన వారన్నమాట. బాగా తెలివైన వారు సింహరాశి వారు. కాబట్టి సింహరాశి వారిని బురిడీ కొట్టించడం అంటే అది అంత సామాన్యమైన విషయం కాదు. వీరు ఎవ్వరి చేతుల్లో కూడా మోసపోరు. ఒకవేళ మోసపోయారు అంటే అవతలి వ్యక్తిని ఎక్కువగా నమ్మారు, లేదా అవతలి వ్యక్తిని ఎక్కువగా ప్రేమించారు, ఎక్కువ గౌరవాన్ని ఇచ్చారు, మన అని చెప్పి అనుకున్నారు కాబట్టే అంత మోసం అనేది వీరి మీద జరుగుతుంది. అంతేకాని వీరు అంత తేలికగా ఎవ్వరిని కూడా నమ్మరు. ఎదుటి వారి యొక్క మాట్లాడే మాట తీరుని బట్టి, ఎదుటి వారి యొక్క కళ్ళు చూసి కూడా వీరు మనిషిని మంచి అంచనా వేయగలిగే కెపాసిటీ అనేది వీరి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరి యొక్క తెలివితేటలు అనేవి అవతలి వారికి అర్థమయ్యి వీరితో మాట్లాడటానికి కాస్త జంకుతూ ఉంటారనమాట. కాబట్టి సింహరాశి వారిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే ఈ యొక్క సింహరాశి వారికి బయట సమాజంలో ఒక గౌరవం, ఒక గుర్తింపు, ఒక మర్యాద అనేది ఏ విధంగా అయితే అందించబడుతుందో ఆ యొక్క లైఫ్ పార్ట్నర్కి కూడా అంతే గౌరవం అనేది అందించబడుతుంది. వీరు కుటుంబం కోసం ప్రాణం ఇస్తారు. కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. తమ యొక్క పన లేకపోతే కుటుంబం అంటే కుటుంబమే అంటారు. ముందు కుటుంబానికి ఎవరైతే ఎక్కువ విలువనిస్తారో, ఎవరైతే కుటుంబాన్ని ఎక్కువగా ఆదరిస్తారో, ప్రేమిస్తారో, కుటుంబం తరువాత ఇంకా ఏదైనా కానీ అని చెప్పి అనుకుంటారో అటువంటి వారిలో సింహరాశి వారు మొదటి స్థానంలో ఉంటారనమాట. కాబట్టి వీరిని చేసుకున్న ఆ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతురాలిగా కూడా చెప్పుకోవచ్చు. ఇటు అమ్మాయిలను చేసుకున్న అబ్బాయిలైనా కానివ్వండి, ఇటు అబ్బాయిలను చేసుకున్న అమ్మాయిలైనా కానివ్వండి, సింహరాశి వారి ద్వారా మాత్రం వారి యొక్క గౌరవ మర్యాదలు అనేవి సమాజంలో ఖచ్చితంగా పెరిగి తీరతాయి. ఇంత మంచి, ఇంత పాజిటివ్ ఉన్నా కూడా సింహరాశి వారు గత కొంతకాలం నుంచి కొన్ని మానసికమైన సమస్యలతోటి, కొన్ని శారీరకమైన సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు. ఇక మానసిక సమస్యలు అన్న విషయానికి వస్తే వీరు పెట్టుబడి పెట్టిన దగ్గర కాస్తంత ధనం అనేది నిలిచిపోవడం, అధిక లాభాలు వస్తాయి అనుకున్న దగ్గర తక్కువ లాభాలు రావడం, వృత్తిలో కాస్తంత వెనకడుగు వేయడం, అంతేకాకుండా చేసుకున్న ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి కొంచెం ఆ ధర అనేది తక్కువ పలకడం, అంతేకాకుండా కొన్ని కొన్ని ప్రాపర్టీస్ అనేవి విలువ అనేది సరిగ్గా అంటే మార్కెట్లో పలకకపోవడం, ఇలా కొన్ని సమస్యలైతే ఈ యొక్క ఆర్థిక ఇబ్బందుల వల్ల కుటుంబంలో కూడా కొన్ని చిన్న చిన్న కలహాలు అనేవి రావడం, ఇవి బయటకి చెప్పుకోవాలా వద్దా, చెప్పుకుంటే తీరవు, ఒకవేళ చెప్పకపోయినా కూడా మనసులో చాలా బరువుగా భారంగా అనిపించి ఎప్పుడూ కూడా వాటి గురించే ఆలోచించడం, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నట్లుగా ఉండటం, ఇటువంటివన్నీ కూడా సింహరాశి వారి యొక్క విషయంలో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా సింహరాశి వారికి ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా తెలుసుకున్న స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఆ స్నేహితుల ద్వారా కూడా కాస్తంత నష్టం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఎప్పుడైనా కానీ మన యొక్క మంచి చెడు, మన యొక్క నష్టాలు లాభాలు, మన యొక్క కుటుంబంలో కలిగే కష్టాలు నష్టాలు సుఖాలు ఎప్పుడైనా కానీ మన కుటుంబం వరకు మాత్రమే ఉండాలండి. అవి మన గడప దాటి బయటకు వెళ్ళిన తర్వాత అది మన యొక్క బంధువులతో చెప్పినా కానీ లేదా స్నేహితులతో చెప్పినా కానీ అది మంచి అయితే మనం సంతోషంగా ఉన్నాము అంటే మనల్ని చూసి ఓర్వలేక ఏడుస్తారు. అదే బాధలు వస్తే పండుగ చేసుకుంటారు. ఇదే బయట జరుగుతున్నది, అవునా కాదా? అవునైతే ఎస్ అక్క 100% నిజమని చెప్పి కామెంట్ చేయండి. ఈ రోజుల్లో తోబుట్టువులకి రక్త సంబంధికులకే ప్రేమలు ఉండట్లేదు. కాబట్టి ఎవరో స్నేహితులకి ప్రేమలు ఉంటాయి అని చెప్పి అనుకోవడం అనేది ఖచ్చితంగా తప్పే అవుతుంది. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారు ఇంట్లో విషయాలు బయట ఎప్పుడూ కూడా చర్చించకండి. మీ యొక్క ఆదాయపు విషయాలు, అందులో వచ్చే నష్ట లాభాల గురించి కూడా బయట ఎవ్వరికీ కూడా తెలియపరచకండి. ఎదుటి వారితో కలిసి మద్యం సేవించడం, ముఖ్యంగా మగవారికి చెప్తున్నాను, మద్యం సేవించడం, మద్యం సేవించినప్పుడు వారితో కుటుంబం గురించి చెప్పడం ఇటువంటివి కూడా చేయవద్దు. ఎందుకంటే అవతలి వారు గుంటకాడ నక్కల్లాగా కాచుకొని కూర్చొని మీ యొక్క కుటుంబ సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఎలాగైనా కానీ మీ యొక్క సమస్యలను నలుగురితో మళ్ళీ వారే చర్చించి మీ యొక్క విలువను, పరువును, ప్రతిష్టను తీయాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటున్నారనమాట. ఇటువంటివే బయట జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారు ఈ విషయాల పట్ల కాస్తంత జాగ్రత్తను వహించండి. అంతేకాకుండా 10 మంది మాట్లాడుకునే చోటకు వెళ్ళి మీ యొక్క సలహా ఏదైతే ఉందో ఇవ్వాలి అనుకుంటున్నారో ఆ సమస్యను చూసి ఆ సలహా అనేది ఇవ్వకండి. వారంతటిక వారు వచ్చి మిమ్మల్ని అడిగితేనే సలహా ఇవ్వండి, సహాయం చేయండి. అంతేకాని నలుగురు ఉన్న చోటికి వెళ్ళి నేను కూడా ఉండాలి కదా, నేను కలవకపోతే నన్నేమన్నా అనుకుంటారేమో, నన్నేదన్నా అనుకుంటే ఎలా, నా పరువు పోతుందేమో అని చెప్పి, లేదా నలుగురు ఏదో అనుకుంటారేమో అని మొహమాటం చేసి ఇలా కనుక మీరు ఏదైనా ఒక అడుగు ముందుకు వేస్తే దానివల్ల మాత్రం కొన్ని నష్టాలు అనేవి ఎదుర్కోక తప్పదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. సింహరాశి వారికి ఎప్పుడూ కూడా బలగం అనేది కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ మీ యొక్క బలగం అనేది మంచిదా చెడ్డదా అనేది కూడా చూసుకోండి. ఎందుకంటే ఈ యొక్క స్నేహితుల రూపంలో, ఈ యొక్క బంధువుల రూపంలో మన వెనకమాలే ఉంటూ మంచితనం అనే ముసుగు వేసుకొని ఎలాగైనా కానీ మనల్ని ముంచాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు ఇప్పటి వారు. కాబట్టి ఎటువంటి వారు ఎవరు ఎవరితో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వారు మనతో మంచిగా ఉన్నంత మాత్రాన వారు మంచివారేనా, గతంలో వారి వల్ల మనకేదన్నా నష్టాలు జరిగాయా, ఇటువంటివన్నీ కూడా అంచనా వేసుకొని వారి యొక్క ప్రవర్తనను బట్టి కాకుండా వారి యొక్క బుద్ధిని బట్టి ఒక అడుగు ముందుకు వేసి వారితో స్నేహం అనేది ముందుకు కొనసాగించాలా, లేదా ఆ స్నేహాన్ని ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకే ఉంచుకుంటే మంచిదా అనే విషయాన్ని ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. ఇక సింహరాశి వారు మీరు ఎదురు చూస్తున్న అతి పెద్ద శుభవార్త అయితే మీకు ఈ యొక్క నెలలోనే మీ యొక్క ఎదురు పడబోతుందన్నమాట. మీ చెవిన పడబోతోంది, మీరు అది వినబోతున్నారు, దాన్ని అనుభవించి సంతోషపడబోతున్నారు. అందులో మొదటిది ఏంటి అంటే కనుక, మొదటిది కూడా కాదు, ఈ నెలలో ఈ నెల చివరిలో వినబోతున్న ఒకే ఒక్క ఎదురు చూస్తున్న శుభవార్త అది. అదేంటి అంటే కనుక, మీరు ఇంతవరకు పొదుపు చేసుకున్న ధనంతో కాస్తంత గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నారు. ఇది సరైనదా కాదా? ఈ యొక్క గోల్డ్ రేట్లు పెరిగిన ఈ సమయంలో గోల్డ్ని కొనడం వల్ల ఒకవేళ ఫ్యూచర్లో మళ్ళీ ఆ గోల్డ్ రేటు తగ్గింది అంటే మనం నష్టపోతామా, లేదా ఒకవేళ పెరిగితే మనకి లాభం వస్తుందా అని చెప్పి కూడా చూస్తూ ఉన్నారు. మీకు ఒక్కటే ఒక సలహా, మీరు అనుకున్న ఈ పాయింట్ అయితే 100% కరెక్ట్ అండి. కాకపోతే మీరు గోల్డ్ అనేది నగల రూపంలో చేపించుకోవాలా లేదా బిస్కెట్ రూపంలో కొనాలా అన్న విషయానికి వస్తే, ఖచ్చితంగా మీరు పొదుపు చేసుకోవాలి అనుకుంటే ఒక బిస్కెట్ రూపంలో తీసుకోండి. ఎందుకంటే ఆ యొక్క బిస్కెట్ రూపంలో మనకి తరుగులు, మజూరులు ఇవన్నీ కూడా ఏవి ఉండవన్నమాట. మనకి గోల్డ్ ఎంత రేటుకు ఉంటుందో అదే రేటుకు వస్తుంది. అదే మనం నగల రూపంలో తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. మీ దగ్గర వస్తువులు కనుక లేకపోతే, మీకు ఆ వస్తువులు ఉన్నాయి ఇంకా ఎక్స్ట్రా చేయించుకోవాలి అనుకుంటే, అది మనకి పొదుపు రూపంలో ఉంటుంది కదా అని అనుకుంటే మాత్రం అలా కాకుండా బిస్కెట్ వైపుకు వెళ్ళండి. లేకపోతే కనుక నగల రూపంలో వెళ్తే మనకి తరుగులు, మజూరులు, మేకింగ్ ఛార్జీలు ఇవన్నీ కూడా ఎక్స్ట్రా పడతాయన్నమాట. దానివల్ల మనకి డబ్బు అనేది దాదాపుగా ఒక 30,000 40,000 ఎక్స్ట్రా పడతాయి. ఈ యొక్క బిస్కెట్ తీసుకుంటే అవి సేవ్ అవుతాయన్నమాట. మళ్ళీ మనకి ఇప్పుడు పెరుగుతున్న ఈ యొక్క గోల్డ్ రేటును బట్టి చూసుకుంటే దాన్ని బట్టి మనకి ఫ్యూచర్లో గోల్డ్ విపరీతంగా పెరగబోతోంది. దానివల్ల మీకు లాభం అనేది వస్తుంది. దాని నుంచి మీరు అతిపెద్ద శుభవార్త అయితే ఖచ్చితంగా విని తీరుతారు. ఒకవేళ మీరు దాన్ని అమ్మకపోయినా కానీ పిల్లలు అప్పటికైనా కానీ దాన్ని కరిగించుకొని వాళ్ళకి నచ్చిన ఆభరణాన్ని చేపించుకోవచ్చు. ఇప్పుడున్నవి అప్పుడు ఓల్డ్ అయిపోతాయి కదా, సో అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట ఈ యొక్క చిన్న సలహా. కానీ గోల్డ్ విషయంలో మాత్రం ఖచ్చితంగా శుభవార్త అయితే మీరు వింటారు. ఇక అది మీ ఇష్టం ఏ రూపంలో చేయించుకున్నా కానీ. ఇక తర్వాత వి అనే వ్యక్తి ద్వారా మాత్రం పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది మీ యొక్క లైఫ్లో. ఆ వి అనే వ్యక్తి ద్వారా ఏం జరగబోతోంది అన్న విషయానికి వస్తే కొన్ని నష్టాలు అయితే జరగబోతున్నాయి. అవునండి, వి అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ బంధువులలో లేరు, మీ యొక్క రక్త సంబంధికులలో లేరు, మీ యొక్క బంధువులలోనే ఉన్నారు. అది కూడా మీ యొక్క అత్తింటి వైపు వారి నుంచే ఉంటారన్నమాట. ఈ యొక్క వి అనే అక్షరం ఉన్న వ్యక్తి వారు మంచితనం అనే ముసుగు వేసుకొని మీ యొక్క మంచి చెడు, మీకు వస్తున్న లాభాలు నష్టాలు, మీ ఇంట్లో జరిగే ప్రతి పని, మీరు వేసే ప్రతి అడుగు కూడా గమనించుకుంటూ వారు ఎలాగైనా కానీ మిమ్మల్ని మీ నుంచి కాస్తంత తెలివితేటలు నేర్చుకున్నదే కాక మీ గురించి నలుగురికి వెళ్ళి మీ మీదనే చాడీలు చెప్పి మిమ్మల్ని నలుగురిలో విలువ తక్కువగా చూపించాలి అన్నదే వారి యొక్క ప్రధాన లక్ష్యం. మిమ్మల్ని ఒంటరిగా నిలబెట్టాలి అన్నదే వారి యొక్క ముఖ్య లక్ష్యం. అంతేకాకుండా మీరు ఏడుస్తూ ఉంటే చూడాలి అని, మీరు బాధపడుతూ ఉంటే కల్లారా సంతోషపడాలి అది చూసి అని చెప్పి ఇలా రకరకాలుగా వారు మీ నుంచి ఆ యొక్క ఎక్స్పెక్టేషన్ అంటారు కదా, అదైతే ఆశిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క వి అనే అక్షరం ఉన్న వ్యక్తి వారికి ఏదన్నా అవసరం ఉంటే మీ దగ్గరికి వచ్చి మంచిగా నటించి ఆ అవసరం తీరిపోయిన తర్వాత మీరెవరో నేనెవరో అన్నట్లుగా కనీసం ఒక మాట కూడా పెదవి దాటి మాట్లాడకుండా ఉంటారనమాట. ఇలా ఈ యొక్క వి అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకు కొన్ని నష్టాలు అయితే జరగబోతున్నాయి. అది డబ్బు పరంగానైనా, అవమానించడమైనా, లేకుంటే కనుక వారు మీ నుంచి నేర్చుకొని మీ నుంచి ఏదైనా కానీ అవకాశాన్ని, ఆ యొక్క అదృష్టాన్ని మీ నుంచి వచ్చిన దాన్ని దక్కించుకొని అది వారి యొక్క సొంతదిగా వారు భావించి మిమ్మల్ని మాత్రం నలుగురిలో మైనస్ చేయడం, మీ మీద ఉన్న మాటలు లేని మాటలు కల్పించి చాడీలుగా చెప్పి అవతలి వారి దృష్టిలో మిమ్మల్ని మైనస్ చేయడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వి అనే వ్యక్తికి మాత్రం మీరు, అది కూడా స్త్రీయే, ఆ స్త్రీకి మాత్రం దూరంగా ఉండండి. ఇక ఈ వీడియో ఒంటరిగా ఎందుకు చూడమన్నాము అంటే కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు అవతలి వారితో సంప్రదించినప్పుడు ఇందులో మీకు కలగబోయే కొన్ని లాభాలను ఎలాగైనా కానీ మీ యొక్క మనస్సుని మార్చి అడ్డుపుల్ల వేసి అవి మీకు కలగకుండా దక్కకుండా చెయ్యాలి అని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారికి కూడా తెలియకుండా మీరు ఒంటరిగా వింటే మీకొచ్చే అదృష్టాలను మీరు దక్కించుకున్న వారు అవుతారు. లేకపోతే ఏవో మాయమాటలు చెప్పి మభ్యపెట్టి మీకొచ్చే అదృష్టాలను మీ చేత్తో మీరు సొంతం చేసుకోకుండా మీ చేతులతో మీరే నెట్టివేసేలా చేసే అంత శక్తి ఈ రోజుల్లో మనుషులకి ఉందండి. కాబట్టి ఒంటరిగానే చూడండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల్లో ఇక విషయానికి వస్తే వృత్తిపరంగానైనా, ఉద్యోగపరంగానైనా, వ్యాపార పరంగానైనా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగానైనా అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా బాగానే కలిసి వస్తుంది. ఎవరైతే కొత్త ఉద్యోగాల కోసం వెతుకుతూ ఉన్నారో వారికి కొంచెం ఆలస్యమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ గట్టి ప్రయత్నం చేయండి. ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా మీకు ఉంటాయి. కాకపోతే కష్టపడాలి, కాస్తంత కష్టపడితే ఫలితం తప్పకుండా వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్కి సింహరాశి వారికి అనుకూలంగానే ఉంటుందండి. ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. అంతేకాకుండా ఈ యొక్క సంతానం కోసం ఎవరైతే సింహరాశి వారు ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన భాగ్యం కలిగే అవకాశం 100% ఉంది. కొన్ని కారణాల వల్ల మీరు ఆ అదృష్టాన్ని దక్కించుకోలేకపోతున్నారు. ఆ కారణాలు ఏవైనప్పటికీ కూడాను వాటిని పరిష్కరించుకునే మార్గాలు కూడా మీ చేతుల్లోనే ఉన్నాయి. వాటిని కనుక పరిష్కరించుకోగలిగితే డెఫినెట్గా మీకు సంతానం కలుగుతుంది.
ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ భాగ్యం కూడా ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. కాస్త గట్టిగా ప్రయత్నించండి, పట్టి పట్టనట్లు కాకుండా. ఇక ఓవరాల్గా ఈ 3 రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు అయితే తగిలే అవకాశం లేదు. అంతా కూడా బాగానే ఉంటుంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. మీకున్న మానసికమైన సమస్యలు, శారీరకమైన సమస్యలు వీటన్నింటికీ కూడా కారణం మీ యొక్క గ్రహ స్థితిగతులలో మార్పులు. వాటిని మంచిగా మార్చుకోవడానికి ఏదన్నా ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి పాలతోటి అభిషేకం చేయించుకోండి. ఇంట్లో కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు జరుగుతూ ఉంటే ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళినప్పుడు రావి చెట్టు కింద ఉన్న జంట నాగుల యొక్క రాయితీ విగ్రహానికి పాలతోటి అభిషేకం చేసి పసుపు కుంకుమ చల్లి, మంగళవారం రోజు గుర్తుంచుకోండి, పసుపు కుంకుమ చల్లి ఒక జిల్లేడాకును పెట్టి దాని మీద బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి అక్కడ ఒక కొబ్బరికాయను కొట్టేసేసి మీకున్న సమస్యను కనుక చెప్పుకున్నట్లయితే కనుక మీకున్న ఆ కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. నెలలో వచ్చే అమావాస్య రోజు ఎర్రనీళ్లు తిప్పివేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకున్న దిష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. మీకున్న మంచి చెడు వచ్చే లాభ నష్టాల గురించి నలుగురితో పంచకుండా కుటుంబానికి మాత్రమే పంచుకోండి. దానివల్ల మీ గుట్టు గోప్యంగా ఉండడం వల్ల చాలా వరకు నరఘోష అనేది తగ్గుతుంది. అర్థమైంది కదా? ఓవరాల్గా సింహరాశి వారికి అయితే అంతానే బాగానే ఉంటుందండి. ఎటువంటి సమస్యలు అయితే లేవు. మానసికంగా కాస్త బలంగా ఉండండి, మానసికంగా దృఢంగా ఉండండి. వేటి గురించి కూడా ఎక్కువగా ఆలోచించి మీ మనసుని పాడు చేసుకోవద్దు. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. అంతా కూడా ఈశ్వరుడు చూసుకుంటాడు. ఆ నమ్మకంతో మీరు ప్రతి నిమిషాన్ని సంతోషంగా, ఆనందంగా ఆస్వాదించే ప్రయత్నం చేయండి. బాధపడటం వల్ల, ఏడవటం వల్ల, ఒంటరిగా గడపడం వల్ల సాధించేది ఏదీ లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి సింహరాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.